హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. ఈరోజైతే ఫుల్ వర్షం పడుతుంది. సో పిల్లలకి వేడి వేడిగా ఈరోజైతే ఏదైనా చేసి పెడదాం అనుకున్న లంచ్లోకి నేనైతే ఈరోజు మీల్ మేకర్ బిర్యానీ అయితే చేస్తున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వర్షం అయితే ఫుల్గా పడుతుంది. సో మనమైతే వేడి వేడిగా మీల్ మేకర్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అయితే ఒకటిన్నర గ్లాసు బాస్మతి రైస్ని తీసుకున్నాను నేను ఇక్కడ. టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఇప్పుడు వాటర్ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టిన తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని మనమైతే ఇక్కడ వాటర్ పోసుకొని బిర్యానీ ఆకు, యాలకులు, చెక్క, లవంగ ఇవన్నీ వేసుకొని లెమన్ కూడా పిండుకొని బిర్యానీ మసాలాలు మొత్తం అలా వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి అవి మరిగేంతవరకు మనమైతే ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనము సన్నగా ఉల్లిపాయలు నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద అయితే మనం ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసుకున్న తర్వాత మనకి ఫ్రైడ్ ఆనియన్స్కి ఆనియన్స్ చాలా సన్నగా ఉండాలి. సో అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే మనం అలా గిన్నెలో వేసుకున్న తర్వాత అవి బాగా గోల్డెన్ కలర్ రావాలి. ఆ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఇలా కలపాలి. కొద్దిగా ఫాస్ట్గా గోల్డెన్ కలర్ రావాలి అంటే దాంట్లో కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా వస్తాయి. ఇక్కడ మనం అంతలోపు మనం ఇక్కడ మిల్లి మేకర్ తీసుకొని హాట్ వాటర్ పోసేసి వీటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా వే హాట్ వాటర్లో ఉంచేద్దాం. ఇక్కడ మనకి ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చినాయి. సో వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిల్లి మేకర్లో ఉన్న వాటర్ మొత్తం ఒక గిన్నెలోకి అయితే ఇలా పక్కన పెట్టేసుకొని ఆ వాటర్ మొత్తం బాగా నీట్గా తీసేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ తగినంత పసుపు, తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను కారం మసాలా కారం వేస్తున్నాను. సో మసాలా కారంలో చిన్నులపాయలు అన్నీ ఉంటాయి. ఇక్కడ ధనియాల పొడి, పెరుగు కూడా యాడ్ చేసేసి కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసి ఇందాక మనం వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, సో అవి కూడా కొన్ని వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మీరు నేను అన్నంలో ఉప్పు వేసాను కాబట్టి ఇక్కడ ఉప్పు యూజ్ చేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇలా అన్నీ కలుపుకొని నీట్గా పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక ఆనియన్స్ వేయించుకున్నాం కదా, సో అదే గిన్నెలో నేనైతే ఈ మిల్లి మేకర్స్ని మిశ్రమాన్ని మొత్తం దీంట్లో వేసి బాగా కలుపుకొని వీటిలో కొంచెం కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అంతే ఉంచేయాలి. అంతలోపు మనకి ఇక్కడ వాటర్ మరుగుతున్నాయి కదా, సో మన బాస్మతి రైస్ని అయితే దీంట్లో మనం వేసుకొని కుక్ చేయాలి. మొత్తం వేసుకోవాలి. వాటర్ ఎక్కువైనా పర్లేదు, సెవెంటీ పర్సెంట్ మనకైతే కుక్ అవ్వాలి. ఇక్కడ మూత పెట్టేసి అంతే పక్కన ఒక పదిహేను నిమిషాలు ఉంచేసిన తర్వాత మనకి సెవెంటీ పర్సెంట్ అయితే అన్నం కుక్ అయిపోయింది. సో ఈ అన్నాన్ని మనం బాస్మతి రైస్ని ఇక్కడ మిల్లి మేకర్ మనకి బాగా మగ్గింది కదా, సో ఆయిల్ అలా పైకి వచ్చినప్పుడు కూర మంచిగా కుక్ అయినట్టు. ఇప్పుడైతే ఈ రైస్ని మనం మిల్లి మేకర్ కర్రీలో పైన ఇలా వేసుకోవాలి నీట్గా. ఇలా మొత్తం రైస్ని వేసుకున్న తర్వాత పైన కొత్తిమీర, పుదీనా, మన ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, సో అవి వేసేసుకొని మూత పెట్టేసి బాగా ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత మనకైతే వేడివేడిగా మీల్ మేకర్ బిర్యానీ అయితే రెడీ. వర్షం పడుతుంది కదా, సో పిల్లలైతే చాలా ఇష్టంగా వెయిట్ చేస్తున్నారు బిర్యానీ కోసం. మనకైతే ఇక్కడ మిల్ మేకర్ బిర్యానీ నీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మనం మిల్ మేకర్ బిర్యానీకి ఇక్కడ పెరుగన్న కొంచెం లేకపోతే ఏదన్నా కర్రీ అన్నా వేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంది, స్పైసీగా చాలా బాగుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.